రెండు వేల పద్నాలుగులో రజకుల్ని ఎస్సీ చేస్తా అని చెప్పాడు, మత్స్యకారుల్ని ఎస్సీ చేస్తా అని చెప్పాడు, బోయల్ని ఎస్టీ చేస్తా అన్నాడు, కాపుల్ని బీసీ చేస్తా అన్నాడు. ఎవడన్నా చేశాడా? మత్స్యకారులు మత్స్య బీసీలో ఉండిపోయారు, కాపులు ఓసీగానే ఉండిపోయారు, రజకులు అలాగే బోయలు వాళ్ళు బీసీగానే ఉండిపోయారు. ఎవడి కులం మారలేదే. మారుస్తా అని చెప్పు, వర్గీకరణ చేస్తా అని చెప్తావు, మాలా మాదిగలను విడగొట్టే ప్రయత్నం చేస్తావు. ఎన్నాళ్ళైంది? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఢిల్లీలో చక్రం తిప్పా అని చెప్పావు, ఏమన్నా చేశావా? మళ్ళీ ఇవాళ ప్రతి ఎన్నికలకి మళ్ళీ వర్గీకరణ తీసుకొచ్చి మొదలెడతావు. ఇవాళ ఇదొక దగాకోరు. అంటే కులం కులానికి మొన్నటిదాకానేమో రజకులకి ఇస్త్రీ పెట్టిస్తాను, ఇప్పుడు కరెంట్ ఇస్త్రీ పెట్టిస్తాడంట. మొన్నదాకానేమో వడ్డెర్లకేమో కత్తి సుత్తిను గొడ్డలు ఇస్తా అని చెప్పాడు, ఇప్పుడేమో వడ్డెర్ వడ్డెర్లకేమో కరెంటు డ్రిల్లింగ్ మెషిన్ ఇస్తాడంట. ఇంకేం చెప్తాడు? చేనేత కార్మికులకి మర్మగ్గాలు ఇస్తాడంట. యాదవులకేమో మరి అవి కూడా కరెంటు గేదెలు వస్తాయేమో. యాదవులు కరెంటు గేదెలు ఇస్తారా? అయితే ఏమిస్తావు అంటే పాలు పిండే కరెంటు మెషిన్ ఇస్తానంట. అంటే ఎంతసేపు వెనుకబడిన కులాలు కులవృత్తుల మీద ఆధారపడిపోయి వాళ్ళు ఎప్పుడు కూడా చదువులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, వాళ్ళ జీవితాల్లో అభ్యున్నతి లేకుండా వాళ్ళు కులవృత్తులు చేసుకుని ఉంటానే ఉండాలి. ఏ చదువులు ఎందుకు చెప్పించావు? వెనుకబడిన కులాలకి, ఒక ఒడ్డెర కులస్తుడికి, ఒక యాదవుల కులస్తుడికి, లేకపోతే ఒక నాయ బ్రాహ్మడికి, అంటే దాన్ని ఏమంటారు, ఇప్పుడు కొత్తగా బొయ్యని మెషిన్ వచ్చింది కత్తిరి బదులు ట్రిమ్మర్లు. అంటే కొత్తగా నువ్వేం చెప్తావు, నాయ బ్రాహ్మణులకి ట్రిమ్మర్లు కొనిస్తానంటావు. ట్రిమ్మర్లు కొనేటువంటి యాడి పిల్లలకి చదువు ఎందుకు చెప్పించావు? ఇంగ్లీష్లో చదువు చెప్పించి నీ జీవితాలు బాగు చేస్తానని చెప్పాలి కదా. అంటే నాయ బ్రాహ్మణులు కత్తి అంతకితమే కత్తిరలు ఇస్తానాడు, ఇప్పుడేమో ట్రిమ్మర్లు ఇస్తాడంట. కరెంట్ ఇస్త్రీ పెట్టిస్తా కరెంట్ ఇస్త్రీ పెట్టిస్తా అంట రజకులకి. ఏం నేనే చెప్పేది, ఎంతసేపు వాళ్ళని అక్కడే అనగతొక్కుతావా? వాళ్ళ పిల్లల్ని, పేదవాళ్ళ పిల్లల్ని ఇంగ్లీష్లో దమ్ముగా చదివించి నాణ్యమైన విద్యను అందించి డబ్బున్న వాళ్ళ పిల్లలతో పోటీపడి ఉద్యోగాలు తెచ్చుకున్నట్టుగా నువ్వు తయారు చేయాలి కదా. ఎందుకు ఆలోచించు జగన్లాగా ఒక్కరోజు కూడా ఎందుకు ఆలోచించు జగన్లాగా చంద్రబాబు నాయుడు? నీకు మామూలుగా బుర్రకథలో ఒక బ్యాచ్ ఉంటుంది, తానా అనగానే వెనకాల తందానా అని చెప్పి పక్కన ఒక ఇద్దరు కొడతా ఉంటారు. ఈ బుర్రకథ బ్యాచ్ తప్పితే మీరు ముగ్గురు కలిసి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, భారతీయ జనతా పార్టీ, మీరు ముగ్గురు బుర్రకథ బ్యాచ్ తప్పితే నువ్వు తానా అనగానే పక్కన తందాన అంటాడు, ఒక తందానంటే వాళ్ళు లేడు, ఒకడు ఒకడే మిగిలాడు.
చంద్రబాబు నాయుడు గారిని ఛాలెంజ్ చేస్తున్నాను, నీకు నిజంగా నిజాయితీ గల రాజకీయ నాయకుడు అయితే ఈ రాష్ట్రం ఆదాయం ఎంత, నువ్వు చెప్పినటువంటి ఈ సొల్లు కబుర్లు, ఈ మోసపు మాటలు, ఈ దగా పేజీలు, ఈ దగా కాగితాలు ఖర్చు ఎంత అవుతుంది, ఇవన్నీ కూడా నువ్వు అమలు చేయాలంటే డబ్బు ఖర్చు ఎంత అవుతుంది, ఆ డబ్బు ఎక్కడి నుంచి తెస్తావు, చెప్పే నిజాయితీ నీలో ఉందా అని అంటున్నా. అందుకే నువ్వు నాలుగు వేలు ఇస్తానని చెప్పని బొంకుతున్నా కూడా జగన్ నేను మూడు వేల ఐదు వందలు ఇస్తానంటే జనం జగన్ వైపే ప్రేమగా ఉన్నారు. ఎందుకని ఈడు ఇచ్చేది లేదు సచ్చేది లేదు, ఈ నాలుగు కాదు ఐదు అని చెప్తాడు ఇచ్చేవాడికి. మా మా ఊళ్ళో కొంతమంది ఉంటారు అక్కడక్కడ అప్పు అడుగుతారు, పాతిక రూపాయలు వడ్డీ అయినా పర్లా, ముప్పై రూపాయలు వడ్డీ అయినా పర్లా అప్పు ఇచ్చే తెచ్చేయండి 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 అంటే కట్టేది అయితే కదా అప్పు తేత మామూలుగా మా పాతిక రూపాయలు వడ్డీ ఇరవై రూపాయలు వడ్డీ అని తెస్తాడు. అదే నిజాయితీగా కట్టేవాడిని అనుకో, ఏమండి నేను రూపాయిన్నర మించి నాకు వడ్డీ నేను కట్టలేనండి, రెండు రూపాయలు మించి కట్టలేనండి. ఎందుకని వాళ్ళు నిజాయితీ ఉంటుంది, నేను ఎట్టి పరిస్థితిలో నేను బాకీ తీర్చాలి కాబట్టి అంత వడ్డీ అయితే నేను కట్టలేను, ఇంత వడ్డీకి అని బతిమాలుకుంటూ ఉంటాడు. ఈ నువ్వు ఈ ముప్పై రూపాయల వడ్డీకి అప్పులు తెచ్చేసేవాడు తంతే కదా ఇది. ఏదైనా ఇచ్చాను ఇస్తానని చెప్తున్నావు. జగన్ మూడే మూడు వేలు ఇస్తున్నా అంటే నేను నాలుగు వేలు ఇస్తాను అంట. ఎంత అవుద్ది నాలుగు వేలకి బడ్జెట్ ఎంత అవుద్ది, ఎన్ని వేల కోట్లు అవుద్ది, ఇవాళ ఎక్కడి నుంచి తెస్తావు ఈ డబ్బులు అంటే ఇస్తావా ఇవ్వవా? రెండు వేల పద్నాలుగు లాగా మళ్ళీ మోసమే కదా. అందుకే జనం నమ్మేది జగన్ అంటే ఐదు పదుల తిరుగాడేటువంటి అంటే నడుస్తున్నటువంటి నమ్మకం. ఇది ఈ బుర్రకథ బ్యాచ్ అంటే ఏడున్నర పదుల తిరిగాడేటువంటి ముసలి అపనమ్మకం, అంతే కదా జనం అందుకే కదా మాట్లాడేది. అంటే మనకు వయసు ఎంత వచ్చిందని కాదు, ఎన్నాళ్ళు రాజకీయాల్లో కొనసాగామని కాదు, ఒక్క రోజన్నా నిజాయితీగా బతికామా అనేదే ఇవాళ రాజకీయ నాయకుడిగా మనం బతకాల్సినటువంటి. మరొకసారి వారిని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం, వారిని ఛాలెంజ్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి లాగా మేనిఫెస్టో పట్టుకుని ఇదిగో దీనికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, దీనికి ఎంత అవుతుంది, నేను ఇలా ఈ డబ్బుల్ని ఇందులోంచి నేను ఖర్చు పెడతానని చెప్పేటువంటి నిజాయితీతో ఈ మేనిఫెస్టోని ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తాను.
సార్, ఇప్పుడు గత ఏడాది గత ఐదేళ్ళు చేసిందే ఈ ఐదేళ్ళు చేస్తానని చెప్తున్నారు. అంత దానికి మేనిఫెస్టో ఎందుకని చెప్పి జగన్మోహన్ రెడ్డి పెట్టిన మేనిఫెస్టోని విమర్శిస్తున్నారు చంద్రబాబు.
అంటే ఎంత దమ్ము కావాలండి అసలు. ఎన్నికలకు వెళ్తా, పది పదిహేను రోజుల్లో ఎలక్షన్లకు వెళ్తా, నేను గత ఐదేళ్ళు ఏం చేశానో దాన్ని కొనసాగిస్తాను. మీ ఇప్పటికే నేను కొంత ఏదైతే పిల్లల చదువుల మీద, వైద్యం మీద నేను దృష్టి పెట్టాను. జగన్ నమ్మేది ఒకటే అండి, జగన్ నమ్మేది ఒకటే. ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ముఖ్యమంత్రులు మారినంత మాత్రాన ప్రభుత్వాలు మారినంత మాత్రాన పేదవాడి జీవితాల్లో పేదవాడి జీవితాల్లో ఉన్నటువంటి పేదరికం ఏ ముఖ్యమంత్రి పోగొట్టలేడు. రాజశేఖర రెడ్డి గారు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు, చంద్రబాబు వెళ్ళాక జగన్మోహన్ రెడ్డి, ఈ ముఖ్యమంత్రులు మారచ్చు, కానీ ఏ ముఖ్యమంత్రులు మారినా పేదవాడి ఇంట్లో పేదరికం పోవాలంటే జగన్ నమ్మేది ఆ ఇంట్లో పిల్లల చదువుల ద్వారా మాత్రమే ఆ ఇంట్లో పేదరికం పోత తప్పితే ఏ రాజకీయ నాయకుడి వల్ల ఆ ఇంట్లో పేదరికం పోద్దని నమ్ముతున్నాడు. కాబట్టి ఇవాళ చదువు మీద అతను దృష్టి పెట్టాడు, నాణ్యమైన చదువును అందిస్తున్నాడు. ప్రభుత్వ బడులు అంటే పేదవాళ్ళ పిల్లలందరూ ఎక్కడ చదువుతారు? ప్రభుత్వ బడిలో చదువుతారు. అందుకోసమే ప్రభుత్వ బడిలో అతను ఇప్పటి వరకు వైద్యం మీద డెబ్బై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టాడు. అదే చెప్తున్నాడు. ఏం చెప్తాడు? నిజాయితీతో ఏ గత ఐదేళ్ళు నేను చేసినా మళ్ళీ చేస్తానని చెప్తాడు. దానికి ఎంత ధైర్యం కావాలి, గుండె ధైర్యం కావాలి. మోసం చేయడానికి ధైర్యం అక్కర్లా. మోసం ఏ ఎవడ ఏ అదవైనా చేస్తాడు. మనకి వెళ్తా వెళ్తా మామూలుగా చాలామంది రోడ్డు మీద నడుస్తే ఏం చేస్తారంటే చిన్న బంగ మెరిసే బంగారపు ముక్క లాంటిది వేస్తారు. అది ఉంగుతాకు తీసుకుంటే ఈలోపు వెనక నుంచి ఎత్తేస్తారు, బ్యాగ్ కోసుకుపోతారు. చేతిలో బ్యాగ్ ఉంటే బ్యాగ్, సంచి ఉంటే సంచి కోసుకుపోతారు. లేకపోతే కింద నుంచి నోటు కనబడితే ఏమండి వెయ్యి ఐదు వందల ఐదు వందల రూపాయలు మీదేనా అని బ్యాంకు ముందు నుంచి అడుగుతారు. నాదేనండి తీసుకునేలే వాడి తెచ్చేస్తారు. అంటే దోపిడీ ముఠా తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? నేను అమ్మఒడికి గడిచిన ఐదేళ్ల కంటే కూడా రెండు వేలు మాత్రమే పెంచగలను. ఎందుకని ఇలా చెప్తే నిజాయితీగా అమలు చేయాలి, మోసం చేయలేం కదా, అమలు చేయాలి. అమలు చేయగలిగేది ఇది. పెన్షన్ని మూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే చేయగలను, అది కూడా దమ్ముగా చెప్పాడు. చాలామంది తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా లేదు లేదు నువ్వేం చెప్పబాకు, మూడు వేల ఐదు వందలు చెప్పు, జనాలను ఊహించుకొని అన్నాడు. ఎంతకన్నా మనం చచ్చిపోవడం బెటర్ అయ్యి విషం దాగి. మూడు వేల ఐదు వందలు అంటే ప్రజలు ఏమనుకుంటారు, ఏమో జగన్ ఆడు చెప్తే చేస్తాడు రా బాబు, ఎందుకు మూడు వేల ఐదు వందలు అంటే గెలవంగానే చేసేస్తాడు అనుకుంటారు. అట్లా కుదరదు. రెండు వేల ఇరవై ఎనిమిది జనవరి ఒకటో తారీఖున రెండు వందల యాభై పెంచుతాను, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి ఒకటో తారీఖున ఇంకో రెండు వందల యాభై పెంచుతాను. కానీ గట్స్ కావాలి, నిజాయితీ. నిజాయితీగా మాట్లాడాలంటే, నిజాయితీగా దమ్ముగా నిజం చెప్పాలంటే ఎంత గుండె ధైర్యం కావాలి, ఎంత ఆత్మస్థైర్యం కావాలి. జగన్ అదే చెప్తున్నాడు, గడిచిన ఐదేళ్లు నేను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై శాతం పైబడి పేద మధ్యతరగతి వర్గాలకి నేను మేలు చేయటానికి ప్రయత్నం చేశాను. అందుకే అడుగుతున్నాడు కదా, మీ ఇంట్లో మేలు చే మేలు జరిగితేనే నన్ను మద్దతు, నాకు బల నన్ను బలపరచండి అని చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు కూడా ఆ ధైర్యం ఉందా చెప్పాలి కదా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను ఏ పరిపాలన చేశానో అదే పరిపాలన మళ్ళీ తీసుకొస్తాను, నాకు అవకాశం ఉండని అడిగే దమ్ముందా అంటున్నా.
చెప్పాలి కదా. నువ్వు గొప్ప పరిపాలకుడు అని చెప్తున్నావు కదా, బాగా అనుభవం అని చెప్తున్నావు కదా. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు ముగ్గురే కదా, భారత ఇవాళన్న ఈ మూడు ఈ బుర్రకథ బ్యాచే కదా, ముగ్గురే కదా. భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్, చంద్రబాబే కదా. రెండు వేల పద్నాలుగులో కూడా కలిసే వచ్చారు కదా, కలిసే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు కదా. మేము ఆ రోజు ఎలా అయితే గొప్పగా పరిపాలించామో అది పోయి జగన్ లాగా మేము పరిపాలిస్తామని చెప్తున్నారు. జగన్ అమ్మఒడి ఇచ్చాడు, నేను కూడా అమ్మఒడి ఇస్తాను. జగన్ ఆడవాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, నేను కూడా డబ్బులు ఇస్తాను. జగన్ నాయ బ్రాహ్మణులకు డబ్బులు వేసాడు, నేను డబ్బులు వేస్తాను. జగన్ వాళ్ళకి ఇచ్చేసాడు, నేను చేస్తాను. జగన్ చేనేత కార్మికులకి మగ్గాన్ని బాగు చేస్తాకు డబ్బులు ఇచ్చాడు, నేను ఇస్తాను. జగన్ ఆటో వాళ్ళకి డబ్బులు ఇచ్చాడు, నేను ఇస్తాను. అంటే నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి ఒకసారి అధికారం వస్తే ఎంత దిక్కుమాలిన పరిపాలన సాగించావనేది మీ నోటితో మీరే చెప్తున్నారు సాక్ష్యం. ఎవడో సాక్ష్యం చెప్పాల్సిన పని లేదు, వీళ్ళిద్దరూ కలిసే సాక్ష్యం చెప్తున్నారు. దిక్కుమాలిన పరిపాలన
సార్ ఇంకొకటి సార్, రేపు అంటే కులగణన ఇలాంటివన్నీ చేస్తారు, కానీ ఫస్ట్ టైము స్కిల్ అనేది ఒక గణన చేస్తానని చెప్పి చంద్రబాబు చెప్తున్నారు సార్. దాన్ని.
చాలా గణించాడు. కిందటిసారి కూడా ఏం చెప్పాడు? ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు అప్పుడు చంద్రబాబు నాయుడు ఉండగా ఒక కోటి చిల్లర ఉన్నారు, ఇవాళ కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఉన్నాయి పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో. తెల్ల కార్డు కలిగినటువంటి, బియ్యం కార్డు కలిగినటువంటి కుటుంబాలు ఒక కోటి నలభై ఏడు లక్షల కుటుంబాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఒక కోటి కార్డులు ఉన్నాయి పేద మధ్య తరగతి వర్గాలు. అంటే కోటి మందికి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పాడు. ఉద్యోగం ఇవ్వకపోతే రెండు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఎవరికి ఇచ్చావు? ఉద్యోగం ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. నీ కొడుకు వాడికి ఉద్యోగం ఇచ్చుకున్నావు. ఎమ్మెల్యే గెలవకపోయినా సరే దొడ్డిదారుల నుంచి నీ కొడుకు ఉద్యోగం ఇచ్చావు. ఎవరికి ఇచ్చావు ఉద్యోగం? ఎవరికి రెండు వేలు ఇచ్చావు? ఎవరికన్నా ఉద్యోగం ఇవ్వనోడికి రెండు వేలు ఎవరికి ఇచ్చావు? మళ్ళీ ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగం ఇవ్వలేకపోతే మూడు వేలు పెన్షన్, మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాను మళ్ళీ కొత్తగా బయలుదేరాడు. ఇవన్నీ పాపాల పుట్ట, అసత్యాలు, అసత్యాల దొంతరు ఇది. అంటే ఒక ఆయన జారిపోయాడు ఇప్పుడు ఈ బుర్రకథ బ్యాచ్లో. ఎందుకని ఇది తప్పక దగాకోరు మాటలు ఇవి, నన్ను తీసేయండి రా బాబు అని చెప్పాడు. Thank you sir.